ప్రియమైన మిత్రులారా, ఈరోజు మనం ఒక చెప్పులు కుట్టేవాడు, ఒక పక్షి, ఒక అహంకారి అయిన మనిషి యొక్క కథను మీకు చెప్పబోతున్నాను. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఒక దట్టమైన అడవిలో ఒక మర్రి చెట్టు కింద కూర్చుని తన పనిని చేసేవాడు చెప్పులు కుట్టుకునేవాడు. అతను చిరిగిన పాత సంచులు, బూట్లు బాగు చేసి కుడుతూ ఉండేవాడు. ఆ పని ద్వారా ఏదైనా కొంత పైకం వస్తే గనక ఆ డబ్బు తనకు తన పిల్లలకు తిండి పెట్టేవాడు. చెప్పులు కుట్టేవాడు చాలా పేదవాడు, చాలా సింపుల్గా ఉండేవాడు. అతను ఉదయం తనతో ఒక రొట్టెను మాత్రమే తెచ్చుకునేవాడు. మధ్యాహ్నం అతను అదే రోటీని నీటిలో ముంచుకుని తిని అల్లాకు కృతజ్ఞతలు చెప్పుకునేవారు. తాను తెచ్చుకున్న ఒక్క రోటీ ముక్కను చిన్న ముక్కలుగా చేసి పక్షులకు వేసేవాడు. అలా ఆ పక్షులు వాటిని తిని చక్కగా ఎగిరిపోయేవి. ఆహారం తిని పక్షులకు ఆహారం అందించిన తర్వాత చెప్పులు కుట్టేవాడు మర్రి చెట్టు కింద కాసేపు విశ్రాంతి తీసుకునేవాడు. ఆ తర్వాత నిద్ర లేచి నమాజ్ చేసుకుని తన పనిని మళ్లీ కొనసాగించేవారు. ఒకరోజు ఒక ప్రయాణికుడు తన విలువైన షూని కుట్టించుకోవడానికి అతని దగ్గరకు వెళ్ళాడు. అతను ఒక గొప్ప వ్యక్తిలా ఉన్నాడు. అలాగే అతను తెల్లటి బట్టలు ధరించాడు. ఆ సమయంలో చెప్పులు కుట్టేవాడు తాను రొట్టె తిని పక్షులకు రొట్టె ముక్కలను విసురుతున్నాడు. అప్పుడు అక్కడకు వచ్చిన ఒక ప్రయాణికుడు ఆ చెప్పులు కుట్టే వ్యక్తితో ఇలా అన్నాడు, పొడి రొట్టె తిన్న తర్వాత కూడా మీరు అల్లాకు ఎందుకు కృతజ్ఞతలు తెలుపుతున్నారు అని అడిగాడు. మంచి ఆహారం మరియు పండ్లు తిన్న తర్వాత కూడా అల్లాకు కృతజ్ఞతలు చెప్పని వారు ప్రపంచంలో చాలామంది ఉన్నప్పుడు నాకిచ్చిన దానితో సంతృప్తి చెంది కృతజ్ఞతలు చెప్తే తప్పేముంది అని ఎదురు ప్రశ్నించారు. అల్లా నాకు గొప్ప సంపదను, ఆరోగ్యాన్ని ఇచ్చాడు. ఆరోగ్యం లేకపోతే మనిషి యొక్క జీవితం పనికి రాకుండా పోతుంది. అతను ఏమీ తినలేడు, తాగలేడు. నా చేతులు కాళ్ళు సురక్షితంగా ఉన్నాయి. నేను పనిచేస్తున్నాను. ఇప్పుడు నాకు ఎంతో కొంత సంపద ఉంది. అలాంటప్పుడు నేను అల్లాకు ఎందుకు కృతజ్ఞతలు చెప్పకూడదు? ఈ పక్షులు కూడా నా మీద ఆధారపడ్డాయి. అల్లా నా చేత వాళ్లకు ఆహారం అందించే అవకాశం ఇచ్చాడు అని చెప్పాడు. ఇక ఆ ప్రయాణికుడు షూ బాగు చేస్తూ చెప్పులు కుట్టేవాడు ఇలా అన్నాడు, నేను నీ దగ్గర డబ్బు తీసుకోను, నువ్వు నాకు కొన్ని శ్లోకాలు నేర్పు అన్నాడు. అతను అలాగే చెప్పాడు. ఇక అతని షూస్ కొట్టేసరికి ఆ ప్రయాణికుడు వాటిని తీసుకుని అతనికి నమస్కరిస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. చెప్పులు కుట్టేవాడు చాలా సంతోషించాడు. సమయం దొరికినప్పుడల్లా ఈ పద్యాలను చదివేవారు. అందరికీ సాయం చేయాలి అనే ఒక గొప్ప శ్లోకం ఆయనకు ఎంతగానో నచ్చిందంటే చిన్న చిన్న పక్షులకు కూడా వాటిని చెబుతూ ఉండేవాడు. ఎక్కడైతే పక్షి చూచూ అంటూ శబ్దం చేసేస్తుందో, వావ్ బ్రదర్, ఆఖరికి నీకు కూడా నా పద్యం బాగుందా అని నవ్వుకునేవాడు. ఇలా చాలా రోజులు గడిచిన తర్వాత కూడా చాలా రోజులుగా షూ రిపేర్ చేసుకోవడానికి ఎవ్వరూ రాలేదు. దాంతో పని లేక అతని దగ్గర పిండి కూడా అయిపోయింది. పక్షి కూడా ప్రతిరోజు వెళ్లి రొట్టె కోసం ఎదురు చూస్తూ ఉండేది. చెప్పులు కుట్టేవాడు చాలాసార్లు లేచి నీళ్లు తాగేవాడు. అలాగే పస్తులుండేవాడు. అతను తన బిడ్డల గురించి చాలా బాధపడేవాడు. సాయంత్రం అలసిపోయి ఇంటికి వచ్చినా ఇంట్లో తిండి గింజలు లేవు. ఇంట్లో అందరూ ఆకలితో నిద్రపోయారు. ఈ స్థితిలో 2 రోజులు గడిచాయి. అతని కడుపులో నీరు తప్ప మరేమీ లేదు.
పిండి లేదా ఏదైనా ఆహార పదార్థం కొనడానికి ఇంట్లో నయా పైస కూడా లేదు. చెప్పులు కుట్టేవాడి భార్య, నా పిల్లలు తిండి లేక చనిపోతారు, 4 రోజులుగా కడుపులో గుక్కెడు మెతుకులు కూడా వెళ్లలేదు అని ఏడుపు ప్రారంభించింది. ఎవరో ఒకరిని ఏదైనా అడగండి అని భర్తకు చెప్పింది. కానీ అతను, నేను ఏ వ్యక్తి నుండి ఎలాంటి ఫేవర్ తీసుకోవాలనుకోవడం లేదు అని చెప్పేశారు. కానీ ఈ పిల్లల పరిస్థితి చూడలేకపోతున్నాను, పిల్లల్ని చూస్తే మీకు బాధ కలగడం లేదా? అయినా ఇప్పటికీ మీరు అలా అంటున్నారు, నేను వెళ్తాను, బహుశా అల్లా నాకేమైనా సహాయం చెయ్యొచ్చు అని చెప్పింది. కానీ అతను ఆమెను వారించి చెప్పులు కుట్టేవాడు పక్కింటికి వెళ్ళి కొంత డబ్బు అడిగాడు. నా దగ్గర డబ్బు వచ్చిన వెంటనే నేను మీకు వెంటనే తిరిగి చెల్లిస్తాను, ఇక పిల్లల పరిస్థితిని చూడలేకపోతున్నాను, మీరు నమ్మకపోతే మా ఇంటికి వెళ్ళి నా పిల్లల పరిస్థితి చూడండి, ఈరోజు కూడా వారికి తినడానికి ఏమీ లేదు అని చెప్పాడు. ఇది విని పక్కింటివాడు నవ్వుతూ ఎగతాళి చేశాడు. నువ్వు చాలా తెలివైన వాడివి, ఇంటి బయట కేక్ వండడం చూసి కష్టపడి డబ్బు సంపాదించడం చాలా కష్టమైన పని అనుకుని ఇలా డబ్బు అడుగుతున్నావు కదా అన్నాడు. నేను కూడా కష్టపడి డబ్బు ఆదా చేసి ఇల్లు కట్టుకున్నాను, నేనెందుకు నీకు ఫ్రీగా ఫుడ్ ఇవ్వాలి అని ఫైర్ అయ్యాడు. వెంటనే తన సెక్యూరిటీని పిలిచి, ఈ బాస్టర్డ్ చెప్పులు కుట్టే వ్యక్తిని ఇంటి నుంచి బయటకు నెట్టండి, వాళ్ల కోసం నేను డబ్బు ఖర్చు పెట్టే పరిస్థితిలో లేను అని అహంకారంగా చెప్పాడు. చెప్పులు కుట్టేవాడికి బలం లేక కింద పడిపోయాడు. కింద ఉన్న రాయి అతని నుదిటికి తగిలి రక్తం కారడం మొదలైంది. ఎలాగోలా లేచి నుదిటిపై చేయి వేసి మసీదుపై నడిచాడు. ఈ స్థితిలో ఇంటికి వెళ్లే ధైర్యం చాలలేదు. పిల్లలు ఆహారం కోసం ఎదురు చూస్తున్నారు, తండ్రి కోసం వేచి ఉన్నారు. మసీదుకు వెళ్లిన తర్వాత ముందుగా నుదుటిని శుభ్రం చేసుకుని అభ్యంగన స్నానం చేసి నమాజ్ చేశాడు. అల్లాను ప్రార్థిస్తున్నప్పుడు అతను ఏడవడం ప్రారంభించాడు. తన పాపాలన్నిటికీ క్షమాపణలు కోరాడు. ఏడుస్తూనే, ఓ అల్లా, నువ్వే రాజ్యానివి, యజమానివి, ఎవరికైనా గౌరవం ఇవ్వగలవు, ఎవరినైనా అవమానించగలవు, నీ అధికారంలో మంచితనం ఉంది, అన్నిటికీ సమర్థుడవు అని చెబుతూ ఏడుస్తూనే ఉన్నాడు. కొంత సమయం తర్వాత ఒక వ్యక్తి వచ్చి చెప్పులు కుట్టే వ్యక్తి నుండి ఈ మాటలు విన్నాడు. అది అతని హృదయంపై తీవ్ర ప్రభావం చూపించింది. అతను అభ్యంగన స్నానం చేసి నమాజ్ చేసి చెప్పులు కుట్టే వ్యక్తికి నమస్కరించి, నేను దర్జీని, నా వస్తువులతో ఈ నగరానికి వచ్చాను అని చెప్పాడు. నేను వచ్చిన వెంటనే నాకు ఇబ్బంది వచ్చింది, నా నమ్మకమైన మిత్రుడు మరణించాడు, ఇప్పుడు నాకు ఒక ఉద్యోగం కావాలి, మీరు కూడా అల్లా అధీనంలో కూర్చున్నారు, నేను కూడా అల్లా దగ్గరే ఉన్నాను, మీరు నాకు ఈ పని చేస్తే మీకు ఎంతో కొంత ఇస్తాను అని చెప్పాడు. ఆ చెప్పులు కుట్టేవాడు పని దొరికినందుకు అల్లాకు కృతజ్ఞతలు చెప్పాడు. ఎందుకంటే అల్లా తన ప్రార్థనను విన్నాడు. ఆ వ్యక్తి చెప్పులు కుట్టే వ్యక్తికి కొంత డబ్బు ఇచ్చాడు. వెంటనే చెప్పులు కుట్టేవాడు ఇంటి వాళ్ల కోసం ఆహార పదార్థాలు కొని తీసుకెళ్లాడు. అందరూ కలిసి భోజనం చేశారు. చెప్పులు కుట్టేవాడు దర్జీతో కలిసి పనిచేయడం ప్రారంభించాడు. ఇప్పుడు అతను చాలా డబ్బు కూడబెట్టాడు. ఇంకా ఆ దర్జీ డబ్బు పోగేసి తన దేశానికి తిరిగి వెళ్ళిపోయాడు. ఇక చెప్పులు కుట్టేవాడు నేర్చుకున్న పనితో సొంతంగా బిజినెస్ చేయడం స్టార్ట్ చేశాడు. ఒక షాప్ కూడా ఓపెన్ చేశాడు. అల్లా అతన్ని ఆశీర్వదించాడు. దాంతో తక్కువ సమయంలో చెప్పులు కుట్టేవాడు నగరంలో అత్యంత ధనవంతుడయ్యాడు. ఒక అందమైన ఇల్లు కట్టుకున్నాడు. అతని దగ్గర చాలామంది పనివాళ్లకు ఉద్యోగాలు కల్పించాడు. అలాగే పక్షులకు కూడా మంచి ఆహారాన్ని అందించడం స్టార్ట్ చేశాడు. బోలెడంత ధాన్యం ఆ పక్షులకు వేసేవాడు. ఒకసారి వర్షం పడుతోంది. ఎవరో తన ఇంటి తలుపు తట్టారు. తన ఇంటి పనివాడు వెళ్లి తలుపు తెరిచాడు. చిరిగిన పాత బట్టలతో ఒక వ్యక్తి తలుపు దగ్గర నిలబడి ఉన్నాడు. సేవకుడు అతన్ని లోపలికి తీసుకొచ్చాడు. అతనికి బట్టలిచ్చాడు. అలాగే మంచి ఫుడ్ కూడా పెట్టాడు. ఆ మనిషి పరిస్థితి చూసి ఆ సేవకుడు ఏడవడం మొదలుపెట్టాడు. పని మనిషి ఏడుపు చూసి ఏమైంది అని అడిగాడు ఆ చెప్పులు కుట్టేవాడు. ఇప్పుడు వచ్చిన ఫకీరు కొన్నాళ్ల క్రితం ఒక పెద్ద మనిషి. అతనికి పెద్ద ఇల్లు ఉండేది. అతనికి చాలా సంపద ఉంది. కానీ ప్రజలందరినీ తక్కువగా చూసి అవమానపరిచేవాడు. అతను ఎవ్వరికీ దాన ధర్మాలు కూడా చేసేవాడు కాదు. ఆ రోజు అల్లా అతన్ని ఫకీరుగా చేసి ఇక్కడకు పంపాడు. నేను అతని ఇంట్లో పని మనిషిగా ఉండేవాడిని. నా బిడ్డ అనారోగ్యంతో ఉన్నప్పుడు నేను అతన్ని కొంత అడిగాను. కానీ నన్ను ఇంటి నుంచి గెంటేశారు. వైద్యం అందక నా బిడ్డ చనిపోయాడు. ఈరోజు అతడి పరిస్థితి విషమంగా ఉండడం చూసి కన్నీళ్లొచ్చేశాయి. నిజంగా అల్లాహ్ ప్రతిదానికి సమర్థుడు. అతను తలుచుకుంటే ఏదైనా చేయగలడు. చెప్పులు కుట్టేవాడు అవతలి గదిలోకి వెళ్లి చూశాడు. అతనెవరో కాదు, ఒకప్పుడు తన బిడ్డల ఆకలి తీర్చమని వెళ్ళి అడిగితే డబ్బులు ఇవ్వను, ఫ్రీ ఫుడ్ ఇవ్వను అని చెప్పిన కోటీశ్వరుడు. అప్పుడు చెప్పులు కుట్టేవాడు అతడికి పాదాభివందనం చేసి, నేను చెప్పులు కుట్టే పని చేసే నీ పేదవాడిని అని ఆ రోజుల్ని అతను గుర్తు చేశాడు. అప్పుడు అతను బాగా ఏడ్చాడు. అల్లా నాకు శిక్ష విధించాడు. నా వ్యాపారం మొత్తం నాశనమైంది. నా భార్య చనిపోయింది. నా పిల్లలు పనిపాట లేకుండా రోడ్లు పట్టారు. నేను అనారోగ్యం పాలయ్యాను. ఇల్లు కూడా అమ్మేశాను. ఇప్పుడు తల దాచుకోవడానికి చోటు లేదు. నాకు ఆశ్రయం లేదు అని చెప్పాడు. నిజంగా ఆ అల్లా చాలా గొప్పవాడు. ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచుతాడు అని అనుకున్నాడు ఆ చెప్పులు కుట్టేవాడు. బాధపడకు, ఈ ఇల్లు నీదే అనుకో అని ఓదార్చాడు. చూశారా, అహంకారం ఎప్పుడూ మనిషికి పనికిరాదు అన్నది ఈ కథ ద్వారా తెలుస్తోంది. దేవుడు ఎప్పుడైనా ఏదైనా చేయగలడు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.